అయిందా? మూడిందే మూడిందే, మండే నీకు మూడిందే, సోమవారం ఉందే నీకు అని రకరకాల వేషాలు వేశారు. వాస్తవంగా ఇప్పుడు రిమాండ్కి పంపించారంటేనే అధ్యక్ష, అసలు మామూలుగా రిమాండ్కి పంపించారంటే దాని అర్థం ఏంటంటే ఆధారాలు ఉన్నట్టు చేసిన నేరానికి. సరే, రిమాండ్కి పంపించటమే ఆధారాలు ఉన్నట్టయితే మరి బెయిల్ ఇవ్వటం నిర్దోషిత్వానికి రుజువా? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఈరోజు బెయిల్ వచ్చింది. ఇదేమి this is not a default bail. అంతకుముందు బాలాజీ గోవిందప్ప, కేసిరెడ్డి కాకుండా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి బెయిల్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? ఇది డిఫాల్ట్ బెయిల్లే, దీన్ని రద్దు చేపిస్తారు ఖచ్చితంగా అనుకున్నారు. ఆ కేసు ఇంకా విచారణలోనే ఉంది, అదంటే ఆ పిటిషన్ హైకోర్టు దగ్గర. మరి ఇప్పుడు ఈ బెయిల్ని ఏం చేస్తారు? దీని మీద కూడా వెళ్తారా? వెళ్ళాలి కూడా. వెళ్ళకపోతే ఏమవుతుందంటే సిట్ ఏదైతే ఇప్పుడు దాకా ఆరోపించిందో, సిట్ ఏదైతే ఆరోపించిందో ఏమని, మిథున్ రెడ్డి గారి పాత్ర చాలా ఉంది, మిథున్ రెడ్డి గారిని మేము కస్టడీలో తీసుకోవాలి, ప్రశ్నించాలి, సహకరించట్లేదు అన్నప్పుడు బయట ఉంటే ఇన్ని రోజులు బెయిల్ వేయకుండా ఎందుకున్నారు? వాదన ఏంటి? బయట ఉంటే ఏమవుతుంది అన్నారు? బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారన్నారు. ఈ రోజున బెయిల్ ఇచ్చారు అంటే ఇదే వాదనని అప్లై చేసి హైకోర్టులో బెయిల్ని రద్దు చేయాలని అడగాలి. అడుగుతారు కూడా. లేదనుకోండి, ఇప్పుడు దాకా సిట్ ఏదైతే చెప్తూ వస్తుందో దానికి కట్టుబడి లేదని అర్థం. మరి మండే మూడినట్లేనా? కొట్టారా, ఢిల్లీలో అది చేశారా ఇది చేశారా అని థంబ్నైల్స్ పెట్టారే, దానికి మన ఆక్షేపణ. అంతేగాని ఏసీబీ కానీ, సిట్ కానీ, ఇతరత్ర పోలీసులు కానీ, పార్టీ కార్యకర్తలు, లీడర్లు కూడా మాట్లాడటంలో ఆక్షేపణ లేదు. కానీ ఈ ఓవర్ యాక్షన్ ఉంది చూసారా, ఏది అసలు అయిపోయింది, ఇక రేపు ఎల్లుండి అరెస్ట్ అని వీళ్ళ హడావిడి చూస్తే మామూలుగా అనుకోని ఉండరు అందరూ, అయిపోయిందిరా బాబు ఈసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అరెస్ట్ అవుతారని. కానీ మనం దీని నుంచి పొలిటికల్ దాని నుంచి పక్కన పెట్టేసేసి, ఇప్పుడే మన మిత్రుడు ఒకరు కామెంట్ పెట్టారు, 100 రూపాయలు లంచం తీసుకున్నారని అరెస్ట్ చేశారట, జైల్లో పెట్టారు, 30 ఏళ్ల తర్వాత ఆధారాలు లేరు అని రుజువు లేదని రుజువులు చేశారు, బయటకు వదిలేరు అని బ్లా బ్లా బ్లా. మరి ఇలాంటి కేసుల్లో లేటుగా న్యాయం అందితే దానికి ఎవరిని బాధ్యులు చేయాలి? 100 రూపాయలు లంచం తీసుకున్నాడని అరెస్ట్ చేసి కేసు పెడితే ఆయన్ని రిమాండ్కి పంపించిన జడ్జి గారిని అనాలి. అప్పట్లో 100 రూపాయలు ఎక్కువ అయ్యి ఉండొచ్చు, అయినా కూడా జడ్జి గారిని, ఇన్ని రోజులు సాగదీసిన జడ్జిల్ని, మరి వాళ్ళందరినీ బాధ్యుల్ని చెయ్యాలా వద్దా?
ఆధారాలు ఉన్నాయా లేవా అని ఇన్ని రోజుల తర్వాత తేల్చేది. ఫైన్, అది వదిలేద్దాం. మరి ఇప్పుడు దాకా ఏం చెప్పారు? అరెస్ట్ కాబోతున్నారు, ఆధారాలు ఉన్నాయి అన్నారు, బెయిల్ వచ్చేసింది. దీన్ని ఏం చేస్తారు? బెయిల్ వచ్చింది కాబట్టి నసుగుతూ ఉంటారు. ఇంకా బెయిల్ అనేది నిందితుల హక్కు, అది హక్కు. దాన్ని కాదనడానికి దానికి ఏదో పెద్ద ఇదైపోయినట్టు పండగ చేసుకుంటున్నారు అని సన్నాయి నొక్కళ్ళు ఆల్రెడీ బిగిన్ అయ్యి ఉంటాయి. మరి బెయిల్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? బెయిల్ వచ్చింది అంటే ఈ కేసులో ఇంకా విచారణ సాగాలా వద్దా? వీటిని అర్థం చేసుకోకుండా మనము పొలిటికల్గా కామెంట్లు చేసుకుంటూ అసలు లీగల్ ప్రొసీజర్ని మనమే తప్పుదారి పట్టేస్తున్నట్టు ఉంటుంది. నేను చెప్దామనుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఇంత సులువుగా బెయిల్స్ వస్తున్నాయి కదా, హెల్త్ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఇంకోటి కానీ, అందుకు జగన్మోహన్ రెడ్డి అంతగా కసిగా కాంగ్రెస్ అంటే విరక్తి పెంచుకొని కాంగ్రెస్తో దూరంగా ఉండేది. లేకపోతే ఒక కేసులో 16 నెలలు బెయిల్ రాకుండా ఉండి ఆ తర్వాత బెయిల్ వచ్చి 12 ఏళ్లకు పైగా బెయిల్ మీద ఉండటం, రెండు సందర్భాలు ఒక వ్యక్తి విషయంలోనే. అంటే లీగల్ ప్రొసీజర్స్ ఎంత సంక్లిష్టంగా ఉంటాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఊరికినే రాజకీయ ఆరోపణలు చేస్తే కుదిరేది కాదు. 16 నెలలు బెయిల్లో ఇవ్వకుండా జరగటం వెనక, ఆ తర్వాత 12 ఏళ్ళు బెయిల్ మీద ఉండటం వెనక ఏం జరుగుతుంది? ఇప్పుడు చూస్తే మీరు ఏ కేసులో అయినా సరే ఎలా బెయిల్ ఇంత సులభంగా, అంటే సులభంగా అంటే అదేం కష్టమే, ఇది ఈజీ అయిన విషయం ఏం కాదు 70 రోజులు బెయిల్లో జైల్లో ఉండటం కూడా. అయినా కూడా సింపుల్గా లాజికల్గా వాదించినప్పుడు, ఆధారాలు చూపించినప్పుడు, అవతల వాళ్ళ ఆధారాలు చూపించలేకపోతున్నారని వాదించినప్పుడు బెయిల్ చాలా సులభంగా వస్తుంది. అప్పుడు 16 నెలలు అలా జైల్లో ఎలా ఉంచగలిగారు మరి? మరి అలా అంటప్పుడు పొలిటికల్గా అతనికంటూ కొంత రిజిడ్నెస్ ఉంటుంది కదా పలానా పార్టీ పట్ల. ఇది నేను మధ్యలో మీకు చెప్పాలనుకున్నది. అంటే మన విశ్లేషణ ద్వారా జడ్జి గారి దగ్గర ఉన్న ఆధారాలను బట్టి, ప్రవేశపెట్టిన ఆధారాలు వాదనలు బట్టి ఈ బెయిల్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఉంటుంది. బెయిల్ ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదంటే ఆయన బయట ఉంటే ప్రభావితం చేస్తాడు అని. ఈ రోజున బెయిల్ ఇచ్చారు, షరతులతో కూడింది, 2 లక్షలు షూరిటీ పెట్టేసి రమ్మన్నారు అన్నా కూడా ప్రభావితం చేసే దశ నుంచి బయటపడినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి కదా కేసు విచారణని. మరేం చేస్తారు నెక్స్ట్? ఇంకా ఎంతమంది అప్పలు ఉన్నారు అంటే గోవిందప్ప ఇలాంటి వాళ్ళందరికీ ఎంతమందికి బెయిల్ రాబోతుంది? దీని మీద ఒక plan of action, modus operandi, దీనికి యాంటీగా ఎలాంటి ప్రచారం చేయాలి అనేది అంతా కూడా ముందే డిసైడ్ అయ్యి ఉంది. రాబోయే రోజుల్లో అది చూస్తారు మీరు. అంటే ప్రత్యర్థి ఈ ఏళ్ళకి ప్రత్యర్థి వర్గం నుంచి ఎలాంటి విమర్శలు వస్తాయనేది. మొత్తానికైతే ఏంటంటే వీళ్ళేదో చెప్తున్నట్టు ముఖ్యంగా ముత్తు ఆ తమ్నైల్స్ ఉన్నాయే మానుకోవాలి. లీగల్ ప్రొసీజర్ని లీగల్గా జరగనివ్వాలి. మీడియా ట్రయల్ కుదరదు, మానుకోవాలి. మానుకోకపోతే మొహాలు మార్చుకోవాల్సి వస్తుంది. బాయ్.